Hello అందరికీ నమస్కారం. నేను మీ PVR Raja. Welcome to the PVR Raja stories. నేను 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేసుకోవాలని ఎప్పుడు అనుకోలేదండి. 1000 సంబంధాలు చూసైనా ఒక పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నాకు నచ్చితే ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం అన్నమాట. అది నా జీవితంతో పాటు నాలా పెళ్లి సంబంధాల కోసం తాపత్రయపడుతున్న ఎంతో మంది పెళ్లి కాని ప్రసాదాలకి ఇది ఒక వరంలా నేను భావిస్తున్నాను. ఎందుకంటే దిగేవాడికే లోతు తెలుస్తుంది, పడేవాడికే ఆ కష్టం విలువ కూడా తెలుస్తుంది. ఒక బ్రదర్ లాగా మీకు ఎటువంటి సహాయం కావాలన్నా, నేను కొంచెం ఎక్కువ చూసాననే అహంతోనే ఉన్నాను, బట్ నాకు తెలియకపోతే మీ దగ్గర కూడా నేను నేర్చుకుంటాను. ఏ దారి ఒకలా ఉండదు, ఏ అమ్మాయి కూడా ఒకలా ఉండదు, కానీ అందరు అమ్మాయిల మనస్తత్వం మాత్రం ఒకేలా ఉంటుంది. ఒక అమ్మాయిని ఫస్ట్ టైం కలిసినప్పుడు చాక్లెట్ ఇవ్వలేదని రిజెక్ట్ చేసింది. మరో అమ్మాయి టెడ్డీ బేర్స్ తీసుకెళ్లేదు, నా INSTAGRAM పెట్టే కదా నాకు ఇష్టం అని చెప్పి ఫస్ట్ టైం కలుస్తున్నప్పుడు నా ఇష్టాలు గౌరవించవా అలా కూడా రిజెక్ట్ చేసింది. ఇంకా చాలా ఉన్నాయి. ఒక అమ్మాయిని ఫస్ట్ టైం కలిసి వెళ్ళిపోతున్నప్పుడు బైక్ మీద నుంచి వెనక్కి తిరిగి చూడలేదంట నేను. అంటే నీకు రొమాంటిక్ సెన్స్ లేదు, నా మీద లవ్ లేదు అని కూడా రిజెక్ట్ చేసింది. ఇలాంటి సిల్లి సిల్లి నిబ్బా నిబ్బి రీజన్స్ తో పాటు చాలా సీరియస్ విషయాల్లో కూడా ఎందుకు రిజెక్ట్ చేశారో కూడా నేను మీకు చెప్తాను. ఇలాంటివి 1000కి పైగా ఉన్నాయి. అవన్నీ మీకు ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇవి రిపీట్ కాకుండా మీకు ఇష్టమైన వాళ్ళకి ఎలా దగ్గర అవ్వాలో నా వంతు సహాయంగా చిన్న చిన్న చిట్కాలు చెప్తుంటాను. ఇన్ని కష్టాలు పడి పెళ్లి చేసుకోవాలా, చేసుకున్నా సరే మర్డర్లు అయిపోతున్నారు అంటున్నారు. కానీ మనం చిన్నప్పుడు ఏ చెప్పుకోవాలన్నా అమ్మ నాన్న చెప్పుకుంటాం, అక్షలు చెప్పుకుంటాం, అన్నదమ్ములు చెప్పుకుంటాం, మాక్సిమం ఫ్రెండ్స్ ఉంటారండి. ఒక టైంకి మాత్రం ఇన్ అండ్ అవుట్ ఓపెన్ గా చెప్పుకునేది మాత్రం మన లైఫ్ పార్ట్నర్ తో మాత్రమే. అంతకన్నా బెస్ట్ రిలేషన్ లేదని కూడా నేను చెప్తాను. పెళ్ళి అయితే నీ లైఫ్ మారిపోతుందని కొంతమంది, నీ లైఫ్ మారితే పెళ్ళి అవుతుందని కొంతమంది, అదే అంటారు కదా జాబ్ ఉంటే అమ్మాయిని ఇస్తాను కొంతమంది, అమ్మాయి పెళ్లి చేసుకుంటే జాబ్ ఇంకా మంచిది వస్తుందని కొంతమంది. జాతకాలు నమ్ముతారు, కులాలు నమ్ముతారు, మతాలు నమ్ముతారు, వయస్సు, ప్రాంతం, చాలా విషయాలు ఉంటాయి. కానీ ఇప్పుడు మ్యాక్సిమం అంతా కూడా ధనం మూలం ఇదం జగత్. డబ్బులుంటే నువ్వు ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఏం చేస్తున్నా ఎవ్వరు ఏం అడగరు. అందరికీ డబ్బులే కావాలి. నాకు కూడా డబ్బులే కావాలి అన్న మాట వాడినందుకు ఒక అమ్మాయి రిజెక్ట్ చేసింది. వాళ్ళకి కావాలంటే మాత్రం బాధ్యత అంట, నాకు కావాలంటే మాత్రం అది ఆశ అంట. వాళ్ళ డిక్షనరీలో ఉన్న అర్థాలు మన డిక్షనరీలో ఉండవు బ్రదర్. మన డిక్షనరీ అర్థాలు వేరు. అవన్నీ ఏంటో నేను క్షుణ్ణంగా వివరంగా అర్థమయ్యేలా మ్యాక్సిమం చెప్తాను. అది మీ లైఫ్కి చాలా ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. నా లైఫ్ ఎలాగో పోయింది, మీ లైఫ్ అయినా బాగుపడాలని ఒక తండ్రిగా అన్నగా అంత పెద్ద మాటలు వాడిన కానీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీ ఇంట్లో ఎవరికైనా పెళ్లి కావాల్సిన అమ్మాయిలు అబ్బాయిలు, మీకే పెళ్లి కావాల్సి ఉన్నా సరే నా స్పాటిఫై అకౌంట్ని ఫాలో అవ్వండి. మీకు చాలా మంచి మంచి అనుభవాలు చెప్తుంటాను, అక్కడ షేర్ చేసుకుందాం. Follow my PVR Raja stories.
Follow చేయి PVR Raja stories. నువ్వు ఫాలో చేయి PVR Raja stories. నువ్వు ఫాలో చేయి PVR Raja stories. ఫాలో చేయి, ఫాలో చేయి, ఫాలో చేయి, ఫాలో చేయి, ఫాలో చేయరా బాబు.
PVR Raja stories.